Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ మీకు ఇటు యూట్యూబ్ రూపంలో మరియు వాట్సాప్ గ్రూపంలో వాట్సాప్ గ్రూపుల రూపంలో మీకు అందించబడతాయి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. J E E plus EAMCET plus private యూనివర్సిటీకి సంబంధించి, కేవలం ఎంసెట్కి సంబంధించి, కేవలం ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన స్పెషల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లో మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సంపూర్ణంగా సహాయం చేయబడుతుందని తెలియజేస్తూ, మరి దాదాపు విద్యార్థులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ పరీక్షలు ముగిశాయి. మరి ఇంటర్ పరీక్షలు ముగిశాయి కదా అని చెప్పేసి మనం ఒక రెండు మూడు రోజులు రిలాక్స్ అవుదామని పిల్లలు అనుకుంటుండొచ్చు. కానీ ఇది మీరు రిలాక్స్ కావాల్సిన సమయం కాదు. ఇంటర్ పరీక్షలు ముగిశాయి కాబట్టి మళ్ళీ మీరు ఆల్రెడీ ప్రిపరేషన్లోనే ఉన్నారు. మళ్ళీ పూర్తిగా మీ యొక్క దృష్టి అంతా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలపై కేంద్రీకరించాలి. రాబోయే ఈ త్రీ మంత్స్ చాలా కీలకం మనకు. జనరల్గా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో మీరు ఎన్నో ఇంజనీరింగ్ సంబంధించిన ప్రవేశ పరీక్షలు రాయబోతున్నారు. అందులో ప్రధానమైనవి జేఈ మెయిన్ సెషన్ టూ మనకు ఏప్రిల్ సెకండ్ నుంచి జరగబోతూ ఉంది. తర్వాత జేఈ అడ్వాన్స్ ఉంది. ఇంకొక ప్రధానమైన పరీక్ష ఎంసెట్, టీఎస్లో కావచ్చు, ఏపీలో కావచ్చు. ఇవే కాకుండా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీల పరీక్షలు కావచ్చు, తిరుపతి హైదరాబాద్ కావచ్చు, బిట్స్ కావచ్చు, ఇంకా ఎన్నో పోటీ పరీక్షలు మీరు రాయబోతున్నారు. మరి ఈ సమయంలో మీరు ఏమాత్రం నెగ్లిజెన్స్ లేకుండా, ఏమాత్రం మీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా ఈ రాబోయే రోజుల్లో ఈ త్రీ మంత్స్ కనుక మీరు కష్టపడితే మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంది. మీరు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో ఒక మంచి బ్రాంచ్లో సీట్ సంపాదించాలంటే దీనికి ప్రధానమైన కారణం మీరే అవుతారు. అంటే మీరు పర్ఫెక్ట్గా హార్డ్ వర్క్ చేయడం వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. మీ పేరెంట్స్ ఎంతగా అనుకున్నా, మీ కోచింగ్ సెంటర్స్ ఎంతగా అనుకున్నా, మీ జూనియర్ కాలేజీ ఫ్యాకల్టీ ఎంతగా మీకు సీట్ రావాలనుకున్నా అది పాసిబుల్ అవ్వదు. జస్ట్ ఇంట్రిన్సిక్గా, అంతర్గతంగా మీరు మాత్రమే నిర్ణయించుకోవాలి. మరి ఈ సమయం చాలా కీలకమైంది కాబట్టి విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క పరీక్షను కూడా నెగ్లిజెన్స్ లేకుండా రాయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ సెషన్ వన్లో మీరు ఏవైతే లోపాలు చేసి ఉన్నారో దాన్ని రెక్టిఫై చేసుకుంటూ సెషన్ వన్లో ఏ ఎగ్జామ్లో అయితే మీరు ఏ సబ్జెక్ట్లో అయితే వెనుకబడి ఉన్నారో ఆ సబ్జెక్ట్పై ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తూ రాబోయే పది రోజులే మీకు సెషన్ టూకి సమయం ఉంది. ఈ పది రోజులు సంపూర్ణమైన ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు పూర్తిగా ప్రయత్నం చేసిన తర్వాత జేఈ మెయిన్ సెషన్ టూలో సక్సెస్ కాకపోతే మళ్ళీ దానికి ప్రత్యామ్నాయాలు ఆలోచించవచ్చు. కానీ సెషన్ టూ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు పూర్తిగా సెషన్ టూపై దృష్టి కేంద్రీకరించాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి సెషన్ వన్లో అసలే సరిగా పర్సంటైల్ రాని వారు, సెషన్ టూపై కూడా కొంత హోప్ లేని విద్యార్థులు చాలామంది ఎంసెట్ వైపు చూజ్ చేసుకోవడం జరిగింది. మరి ఎంసెట్ వైపు చూజ్ చేసుకున్న వారికి కూడా సమయం ఎక్కువ లేదు. మీకు కేవలం ఫార్టీ డేస్ సమయం ఉంది. ఈ ఫార్టీ డేస్ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో చదివి హార్డ్ వర్క్ చేసి మీరు ఎంసెట్లో తప్పకుండా సీట్ సంపాదించాల్సిన అవసరం ఇప్పుడు తప్పకుండా ఏర్పడింది. ఎందుకంటే ఎంసెట్లో కనుక మన సీట్ రాకపోతే రేపు మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు లక్షలు వెచ్చించి డొనేషన్స్ రూపంలో కట్టి చదవాల్సి ఉంటుంది. మరి అంత ఆర్థిక స్తోమత మన కుటుంబాలకు ఉండకపోవచ్చు. కాబట్టి ఈజీగా మనం గెయిన్ అవ్వాలంటే ఎంసెట్లో టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ సంపాదించి కనీసం వన్ సిక్స్టీ మార్క్స్కు ఎయిటీ మార్క్స్ కనుక మీరు సంపాదించినట్లయితే దాదాపు టెన్ థౌజండ్ లోపు వచ్చే అవకాశం ఉంది. మరి ఎయిటీ మార్క్స్ అంటే ఎయిటీ మార్క్సే కాదు, మీరు అట్లీస్ట్ హండ్రెడ్ ఎబో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు టాప్ ఫైవ్ ఇంజనీరింగ్ కాలేజీలో మీరు సీట్ పొందుతారు. కాబట్టి మన లక్ష్యం టెన్ థౌజండ్, కనీసం టెన్ థౌజండ్, ఇంకా దానికంటే బిలో ర్యాంక్ రావాలని ఇరు రాష్ట్రాల విద్యార్థులను కోరడం జరుగుతూ ఉంది. మరి జేఈ కంటే కొంత హార్డ్ వర్క్ ఎక్కువ కావచ్చు, సిలబస్ పరిధి ఎక్కువ కావచ్చు, కానీ ఎంసెట్లో మీరు ఆల్రెడీ రీసెంట్గా జరిగిన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా ఈ యొక్క అకాడమిక్ బుక్స్ చదివి ఉన్నారు కాబట్టి ఎంసెట్ని కొంత డెప్త్గా ఎక్కువ పీవైక్యూస్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ హండ్రెడ్ వరకు మీరు పీవైక్యూస్ ఎంసెట్కి సంబంధించి ప్రాక్టీస్ చేయండి. ఎంసెట్లో టైం కూడా మనకు త్రీ అవర్స్లో వన్ ఎయిటీ క్వశ్చన్ చేయాలంటే కొంత సారీ వన్ సిక్స్టీ క్వశ్చన్ చేయాలంటే కొంత టైం అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ యాక్యురసీ, టైం అండ్ యాక్యురసీ ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి విద్యార్థులు వీటిపై దృష్టి కేంద్రీకరించి ఎంసెట్ను తక్కువ అంచనా వేయకుండా మిగతా ప్రైవేట్ యూనివర్సిటీల ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా ఇప్పటివరకు అప్లై చేయని వారు ఉంటే అప్లై చేసుకుని వాటికి సంబంధించి కూడా ప్రిపేర్ అయ్యి ప్రతి ఎగ్జామ్ను ఒక మొక్కవోని దీక్షతో పట్టుదలతో రాసి ఖచ్చితంగా మీరు విజయం సాధించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.